ఫిబ్రవరి ఒకటి రెండు వేల మూడు చరిత్రలో ఓ చీకటి రోజు, శాస్త్ర విజ్ఞానానికి భారీ నష్టాన్ని కలిగించిన రోజు. ఇండియాకు చెందిన మొట్టమొదటి మహిళా అంతరిక్ష యాత్రికురాలు, కోట్ల మంది యువతికి ప్రేరణగా నిలిచిన Kalpana Chawla ధృవతారగా మారిపోయిన రోజు. ఆమెతో పాటు మరో ఆరుగురు వ్యోమగాములు నేలరాలిన ఘటనను సైంటిస్టులు, సామాన్యులు ఇప్పటికీ తలుచుకుని కన్నీరు కారుస్తూనే ఉన్నారు. నాడు వీరంతా ప్రయాణిస్తున్న Columbia space shuttle S T S one zero seven క్షణాల్లో మంటల్లో కాలి బూడిదైపోయింది. ఇంతకీ ఆ రోజు ఏం జరిగింది? S T S one zero seven mission రెండు వేల మూడు జనవరి పదహారున ప్రారంభమైంది. ఈ మిషన్ను పదహారు రోజుల పాటు అనేక శాస్త్రీయ ప్రయోగాల కోసం రూపొందించారు. భూమి వాతావరణ మార్పులపై పరిశోధనలు, గరిష్ట గాలి వేగాల్లో స్పేస్ షిప్ ఎలా పనిచేస్తుందో విశ్లేషించడం, జీరో గ్రావిటీ వాతావరణం మానవ శరీరంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో అధ్యయనం చేసేందుకు Kalpana Chawlaతో పాటు మరో ఆరుగురు వ్యోమగాములు అంతరిక్ష ప్రయాణానికి బయలుదేరారు. పదహారు రోజుల ఈ ప్రయాణంలో కల్పన తన సహచరులతో కలిసి అద్భుతమైన పరిశోధనలు చేశారు. నాసాకు కీలకమైన సమాచారాన్ని అందించారు. అంతరిక్షం నుంచి భూమి ఎంత అందంగా కనిపిస్తుందో కళ్లకు కట్టినట్లు చెప్పారు. ఫిబ్రవరి ఒకటి రానే వచ్చింది. ఆ రోజు కల్పన టీం తిరిగి భూమికి చేరుకోవాల్సి ఉంది. ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాలకు కొలంబియా స్పేస్ షటిల్ భూమికి తిరిగి ప్రయాణం మొదలుపెట్టింది. అంతరిక్షంలో ఉన్న ప్రతి వ్యోమగామికి అది ఎంతో ఉద్వేగ క్షణం. వాళ్లు తమ కుటుంబ సభ్యులను కలవబోతున్నారు. భూమిని మళ్లీ చూసేందుకు సిద్ధంగా ఉన్నారు. కాని ఆ ఆనందం పదహారు నిమిషాల్లోనే బూడిదైపోయింది. ఎనిమిది గంటల యాభై నిమిషాల సమయంలో షటిల్ ఎడమ భుజంలో అంటే లెఫ్ట్ వింగ్లో లోపాలు కనిపించాయి. మరో మూడు నిమిషాలకు స్పేస్ షటిల్ వేగంగా కదలడం ప్రారంభించింది. వెంటనే అందులో ఉష్ణోగ్రత స్థాయిలు అమాంతం పెరిగిపోయాయి. మరో ఆరు నిమిషాలకు ఒక్కసారిగా షటిల్ భుజం తెగిపోవడం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఒక్క నిమిషానికి అంటే తొమ్మిది గంటలకు కొలంబియా స్పేస్ షటిల్ నాశనమవుతూ టెక్సాస్ ఆకాశంలో మంటల్లో దహించుకుపోయింది. వ్యోమగాముల కలలన్నీ కాలిపోయాయి. భూమికి కొద్ది నిమిషాల దూరంలో ఉండగానే Kalpana Chawla తన ప్రాణాలను కోల్పోయింది. నిజానికి ఈ ప్రమాదానికి నాసా వేసిన తప్పుడు అంచనాలే కారణమనే వాదన ఉంది. జనవరి పదహారున లాంచ్ టైంలోనే స్పేస్ షటిల్ ఎడమ భుజానికి ఫోమ్ ఇన్సులేషన్ తగిలింది. ఫోమ్ ఇన్సులేషన్ ఇంధన ట్యాంక్ చుట్టూ ఉంటుంది. ఇది షటిల్ లెఫ్ట్ వింగ్కు తగలడంతో అక్కడ కొంచెం చిల్లు పడింది. అయితే ఇది పెద్ద ప్రమాదం కాదని నాసా భావించింది. దానికి చాలా తక్కువ ప్రాధాన్యతనిచ్చింది.
కానీ స్పేస్ షటిల్ భూమికి తిరిగి వచ్చే సమయంలో ఆ చిల్లు కారణంగా షటిల్ ఎడమ భుజం ఉష్ణోగ్రత తట్టుకోలేక నాశనమైంది. ఈ ప్రమాదం అంతరిక్ష అన్వేషణలో నాసా చేసిన అతిపెద్ద తప్పిదంగా చరిత్రలోనే మిగిలిపోయింది. ఇక ఆ రోజు కాలంతో కలిసిపోయిన Kalpana Chawla కోట్లాది ప్రజల గుండెల్లో మాత్రం నిలిచిపోయింది. ఆమె చిన్నప్పుడు విమానాలను చూసి పైలట్ కావాలని అనుకుంది. భయపడకుండా అమెరికా వెళ్లి ఏరోస్పేస్ ఇంజనీరింగ్ పూర్తి చేసింది. నాసా స్పేస్ షటిల్కు ఎంపికైన మొదటి భారతీయ మహిళగా రికార్డు సృష్టించింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మొదటి మిషన్ ఎస్టీఎస్ ఎయిటీ సెవెన్ని విజయవంతంగా పూర్తి చేసి రెండోసారి అంతరిక్షానికి వెళ్లిన ఆమె మళ్లీ భూమిపై అడుగుపెట్టలేదు. ఆ ఘటనతో కల్పన తల్లిదండ్రులు ఊహించని దుఃఖంలో మునిగిపోయారు. అయితే ఇంకెందరో అమ్మాయిల గుండెల్లో మంటలు రగిలించారు కల్పన. అందుకే ఆమె మరణించలేదు. మన చుట్టూ ఉన్న నక్షత్రాల్లో కల్పన ఇంకా సజీవంగానే జీవిస్తోంది.